Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మిని. ఇవాళ మన వీడియోలో వచ్చేసి చికెన్ నూడిల్స్. ఇవాళ సండే స్పెషల్గా మనం చికెన్ నూడిల్స్ ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దామండి. చికెన్ చికెన్ నూడిల్స్ అనేది వేడివేడిగా చేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. తయారీ విధానం చూద్దామా? ఇక్కడ వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. వేడి నీళ్ళు పెట్టేసి దాంట్లోనే ఆయిలు, ఉప్పు ఉప్పు ఆయిలు ఇలా వేసేసి ఆ నీళ్ళు మా పొంగులు వచ్చేటప్పుడే మనం ఈ నూడిల్స్ అనేది మీరు ఎంత తీసుకుంటారో ఒక ప్యాకెట్, రెండు రెండు ప్యాకెట్లా చూసుకోండి. హాఫ్ ప్యాకెట్ అనేది మీరు తినే జనాన్ని బట్టి వేసుకోండి. చికెన్ కూడా అంతే. చికెన్ ఇక్కడ యాభై గ్రాములు తీసుకున్నాను. హాఫ్ ప్యాకెట్ మాత్రమే చేస్తున్నానండి. ఇలా కుక్ అయ్యాక తీసుకుని సైడ్ పెట్టేసుకోవాలి. నీళ్లు వంచేసి వార్చేసి ఓ ప్లేట్లోకి ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి చూసారు కదా, వెల్లుల్లి, క్యారెట్ అన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ యాభై గ్రాములు చికెన్. ఇక్కడ నూడిల్స్ అయితే ఉడకబెట్టి రెడీ పెట్టిన నూడిల్స్. అంతేనండి. తయారీ విధానం చూద్దామా? వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వన్ టీ స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ మీరు తినే ఆయిల్ని బట్టి వేసుకోండి. చూడండి, ఇక్కడ ఒక వెల్లుల్లిపాయ మొత్తం కోసి సన్నగా తరిగేసి వేసేసాను. మీరు ఇంకా సన్నగా తరుక్కోండి, వీలైనంత సన్నగా తరుక్కుంటే బాగుంటుంది. అలా అని పేస్ట్ కూడా కాదండి, తరుక్కుంటేనే దీనికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చికెన్ నూడిల్స్ మనకి పిల్లలు బయటికి వెళ్దాము ఎప్పుడైనా అన్నప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ యాభై గ్రాముల చికెను బోన్లెస్ తీసుకున్నానండి. మీరు ఎలాగైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. బోన్లెస్ అయితే పిల్లలు తినడానికి బాగుంటుంది కదా, సో అందుకు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఒక చిటికెడు ఉప్పు అనేది వేస్తున్నాను. చికెన్ సరిపడుగా వేస్తున్నానండి. యాభై గ్రాముల చికెన్కి ఎంత పడుతుందో సాల్ట్ దాన్ని బట్టి వేస్తున్నాను, ఎక్కువగా వేయడం లేదు. ఇలా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు వదిలేసాక రెండు నిమిషాల తర్వాత కొంచెం చికెన్ అనేది కొంచెం మగ్గి ఉడికి ఉంటుంది కదా. చూడండి, చికెన్ అనేది ఇక్కడ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది మనకి. చూసారా, ఎయిటీ పర్సెంట్ కాదు నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లోనే ఉల్లిపాయ, చూసారు కదండి, ఇలాగా మనం ఉల్లిపాయ వేసేసుకొని అది కూడా ఎక్కువగా కుక్ అవసరం లేదు, వన్ మినిట్ అలా పెట్టేసి దానికి మనకి ఉల్లిపాయ కూడా కుక్ అయింది కదా. ఇప్పుడు మిగతా వెజిటేబుల్స్ అయితే ఏమైతే తీసుకున్నామో మనం క్యాన్స్ చూడండి. నెక్స్ట్ బీన్స్, తర్వాత వచ్చేసరికి క్యారెట్ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, క్యారెట్ అవన్నీ కూడా ఒకేలా కట్ చేశానండి నేను. ఓన్లీ మనకి బీన్స్ మాత్రమే పొడవుగా కట్ చేశాను. మ్యాగీ మసాలా ఇంట్లోనే చేసుకున్న మ్యాగీ మసాలా ఇది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. దీని కింద మనకి ఎలా చేసుకోవాలనేది కావాలితే లింక్ ఇస్తాను, మీరు మే మెసేజ్ చేసినట్టయితే. ఉప్పు వేసుకోండి, రుచికి తగ్గంత వేసుకోండి. మనం నూడిల్స్ ఉడకబెట్టాము అన్నప్పుడు వేసుకున్నాము, చికెన్లో వేసుకున్నాము. ఇప్పుడు వెజిటేబుల్స్ తగ్గట్టుగా వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. లేదంటే ఎక్కువ అయిపోతుంది ఒకేసారి వేస్తే కనుక. మూత పెట్టి ఒక మూడు నిమిషాలు వదిలేయండి. మూడు నిమిషాల తర్వాత ఇలా కుక్ అయి ఉంటుంది కదా, అంటే మనకి బయట తినేటప్పుడు అంతగా ఏమీ ఉడుకుండదు ఈ వెజిటేబుల్స్ ఏం కానీ ఎంతగా, కానీ మనం ఇంట్లో తినేటప్పుడు బాగా కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా నూడిల్స్ తీసుకుని మొత్తం అన్నీ కూడా వేసేయండి. పొడి పొడిగా వచ్చినాయి కదా, మనం ఉడకబెట్టుకునేటప్పుడే నూనె ఉప్పు వేయడం వల్ల ఇలా సెపరేట్ అనేది అవుతుంది ఫ్రెండ్. చూడండి, ఇలా కుక్ అయింది కదా. ఇప్పుడు బాగా కలుపుకొని మనం మన ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మనం ఇలా వేసాక వన్ టూ మినిట్స్ చాలండి, ఎక్కువేం అవసరం లేదు. టూ మినిట్స్లోనే బాగా మనకి ఉప్పు కారం అన్నీ పట్టేస్తాయి. దీంట్లోనే సోయా సాస్ వేసుకుంటే మనకి బాగుంటుంది. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వద్దు. కానీ ఎప్పుడూ కూడా మీరు సోయా సాస్ వేయాలనుకున్నప్పుడు పిల్లలకి అవాయిడ్ చేయండి, బాగుంటుంది. అంతగా మంచిది కాదు కదండి. చూసారు కదా, ఇలా soya sauce, red chilli sauce వేసుకోండి మీకు ఇష్టమైతే. రెడ్ చిల్లీ ఏదైనా కానీ సాసెస్ పిల్లలకి అవాయిడ్ చేయడం బెస్ట్.
చూసారు కదా, ఇలా నూడిల్స్ బాగా కలుపుకోవాలండి. నేనైతే పాప కోసం కొంచెం తీసేసాను, మనమరాల కోసం. ఎందుకంటే ఎక్కువగా అలా సాసులు వేసి పెట్టకూడదు పాప చిన్నపిల్లలకి, అందుకోసం తీసేసి కనవా దాంట్లో నేను సాసెస్ అనేది వేసుకున్నాను. మీరు కూడా మీ పిల్లలు ఉంటే అలా చేయండి, లేదు సాసెస్తో తింటామంటే అలా ఇచ్చినా పర్వాలేదండి, కొంచెం తక్కువగా వేసుకోండి. మనకి నూడిల్స్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే నూడిల్స్ అనేది మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వెంటనే మనం చూడండి, వెంటనే మనం తినేద్దామా? భలే ఉంది కదండి చికెన్ నూడిల్స్, అద్దరిపోయేలా ఉంది. నాకు నూడిల్స్ అయితే చాలా ఇష్టం, పాస్తా కంటే ఇది చాలా ఇష్టం అండి కదా. రెడీ అయిపోయింది, బాగుంది. చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్ట్ ఉందండి. ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ కూడా చేయండి. అలాగే వదిలేయకుండా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much friends. Like and share, subscribe.